హాయ్ వ్యూయర్స్, నమస్తే అండి. Welcome back to one more mini vlog. మీ రాజేశ్వరి కృష్ణ. ఈరోజు నైట్ అయితే 7:30 అవుతుంది. ఇక మా వారు వచ్చి టైం అయిపోతుంది కదా అని చెప్పేసి నేనైతే చపాతీ అనేది వేస్తున్నాను. సో ఒక 1 అవర్ ముందే నేను చక్కగా దీన్ని చిన్న పంచదార వేసుకుని, కొద్దిగా ఆయిల్ వేసుకుని, కొద్ది సాల్ట్ వేసుకుని ఇలా మ్యాష్ చేసి పెట్టుకున్నాను. కనీసం మనం ఒక అరగంట ముందే మనం చక్కగా ఈ పిండిని అనేది మ్యాష్ చేసి పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, వేసే ముందు మనం చక్కగా చేసుకుంటే కనుక చాలా మృదువుగా అనిపిస్తుంది. అంతేకాకుండా చాలా టేస్టీ ఉంటుంది. ఆయిల్ ఎక్కువగా వేసే అవసరం ఉండదన్నమాట. అట్లీస్ట్ ఒక పావు గంట ముందన్న మనం చక్కగా మ్యాష్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇట్లా వచ్చి ఈ రోజు అయితే మేము చపాతీ అనేది చేస్తున్నాను. మార్నింగ్ వచ్చి కర్రీ ఉంది, మార్నింగ్ చేసిన కర్రీ ఉంది, పొటాటో కర్రీ, సాంబార్ పెట్టాను, అది ఉందని చెప్పేసి మళ్ళీ చపాతీ వేస్తున్నానులేండి. ప్రతిరోజు ఏంటంటే సాయంత్రం వేళ వచ్చేసి మేము డిన్నర్ మేము టిఫినే తింటాంలేండి. రోజు ఎక్కువగా మ్యాక్సిమం ఎప్పుడైనా రైస్ అనేది తింటాము. అంటే నీచు కూర వండే టైంలో మాత్రం రైస్ తింటాం, కానీ చాలా వరకు కూడా టిఫినే ఎక్కువగా తింటూ ఉంటాము. ఎందుకంటే నాకు థైరాయిడ్ ఉంది, పైగా ఇప్పుడు ఎక్కువ పొట్టది వచ్చేస్తుంది కదా అని చెప్పేసి ప్రతిరోజు కూడా చక్కగా టిఫిన్ అనేది తింటాము. ప్రతి టిఫిన్లోనే నేను కర్రీ కానీ లేకపోతే చట్నీ కానీ తప్పకుండా వేస్తాను. అంతేకాకుండా డే బై డే మారుస్తూ ఉంటాను. ఒకరోజు చపాతీ వేస్తే ఒకరోజు దోశ, ఒకరోజు ఇడ్లీ, అట్లా మారుస్తుంటేనే కదండి మనం కూడా తినగలము. చక్కగా ఇలా అయితే చపాతీ అనేది చాలా బాగుంది. చక్కగా ఇద్దరు కూడా తినేసాంలేండి. సాంబార్ ఉంది, సాంబార్ కూడా చాలా చిక్కగా ఉండడంతో నేనైతే సాంబార్తోనే తిన్నాను. కర్రీ అయితే కనుక చపాతీలో పొటాటో కర్రీ ఎక్సలెంట్ అనే చెప్పాలి, చాలా టేస్టీగా అనిపిస్తుంది. సో మా వారు వచ్చేసారు. వచ్చిన వెంటనే నాకు థ్రిల్లింగ్గా చూపిస్తున్నారనమాట. ఏంటివి అంటుంటే ఒకసారి షాక్ అనమాట. ఓహో అంజీరా తీసుకొచ్చారా అని చెప్తున్నా. ఏంటి ఇప్పుడు తీసుకొచ్చేసారు సడన్గా అంటే, మోనితలు ఫోన్ చేసింది, అదేనండి మా పాప ఫోన్ చేసింది. డాడీ మీకు హెల్త్ అది కొంచెం నీరసంగా ఉంటున్నారు కదా, అంతేకాదు ఫీవర్ వచ్చిన తర్వాత నువ్వు చాలా చాలా నీరసంగా ఉన్నావు డాడీ అని చెప్పేసి, డ్రై ఫ్రూట్స్ పట్టుకెళ్ళి డాడీ, నువ్వు ఇంటికి వెళ్తే పట్టుకెళ్ళి తప్పకుండా పట్టుకెళ్ళి అని చెప్పేసి ఒకటి పది సార్లు చెప్పిందని చెప్పేసి అంటున్నారు. వాళ్ళ కూతురు గురించి అయితే కనుక చాలా ప్రౌడ్గా చెప్పుకుంటారులేండి. అవునండి, ఈ రోజు మాకైతే కనుక ఒక 1 మంత్ ముందే ఇద్దరికి కూడా ఫీవర్ అనేది వచ్చింది. చాలా నీరసంగా, I mean back pain రావడము, కొంచెం నీరసంగా ఉండడం వల్ల పాప అయితే ఇంక ఊరుకోదులేండి. తప్పకుండా పట్టుకెళ్ళి డాడీ ఇంటికి, రోజు తినండి, ఇది వరకు తినేవారు అయిపోయాక మళ్ళీ మానేశారు అవన్నీ చెప్తూ ఉంటుందన్నమాట. సో ఇంక మళ్ళీ తీసుకెళ్ళకపోతే కేకలేస్తుంది బాబా అని చెప్పేసి తెచ్చాను అని చెప్పేసి కూతురు గురించి చెప్తున్నారనమాట. అట్లా వచ్చి అంటున్నారు, ఇది మార్నింగే చక్కగా నాకు తేనె వేసి పెట్టు, నువ్వు కూడా తిను అని చెప్పేసి పాప చెప్పిందనేసి చెప్తున్నారనమాట. మా అమ్మాయి అయితే కనుక చాలా కేర్ తీసుకుంటుందండి, హెల్త్ గురించి అయితే చాలా జాగ్రత్త తీసుకుంటుంది. తన ఫీల్డ్ అదే కదా, I mean చదువుకుంటుంది కదా, డాక్టర్ చదువుతుంది కదా, అంచేత ఎక్కువ హెల్త్ గురించి చూస్తూ ఉంటుంది అనమాట. వాళ్ళ డాడీ అంటే చాలా ఎక్కువ కేర్ తీసుకుంటుంది. ఇట్లా వచ్చి నేను చూడండి ప్రతిదీ నట్స్ చూపిస్తున్నాను మీకు. బాదం ఏంటి, ఖర్జూరం ఏంటి, సన్ఫ్లవర్ నట్స్ ఏంటి, ఇవన్నీ కూడా మొత్తం గుమ్మడి నట్స్ ఏంటి, ఇవన్నీ తీసుకొచ్చారు. అంజీరా కూడా తీసుకొచ్చారనమాట. చాలా ప్రోటీన్స్ ఉంటాయి ఇందులో, తప్పకుండా ప్రతి ఒక్కరు తినడం చాలా మంచిదనమాట. ఇంకా వస్తూ వస్తూ కొన్ని కొన్ని గ్యాసరీస్ అయితే అయిపోయాయి కదా అని చెప్పేసి కొన్ని సరుకులు తీసుకొచ్చారు. అవన్నీ చక్కగా ఇందులో స్టోర్ చేసుకుని కొన్ని అయితే చింతపండు అది అయితే ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఇవైతే కొంచెం పైన పెట్టేస్తున్నానులేండి. చింతపండు ఒకేసారి కొనేదాన్ని, కానీ ఎందుకో ఉండగా ఉండగా అది కొంచెం బాగుండట్లేదు అనేసి కొద్దిగా మేము తక్కువగానే తెచ్చుకుంటున్నాంలేండి. స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని మళ్ళీ అయిపోయాక మళ్ళీ తెప్పిస్తున్నాను. ఇద్దరమే కదా అని చెప్పేసి ఎక్కువగా పులుపు అనేది తినలేండి, కొంచెం అవాయిడ్ చేస్తూ ఉంటాము. పులుపు ఎక్కువ పడదు, గ్యాస్ట్రిక్ వల్ల ప్రాబ్లం కదా అని చెప్పేసి ఎక్కువ పులుపు తినం కదా అనేసి ఎక్కువ తీసుకురావడం లేదనమాట. ఇవైతే కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టి కొన్ని పైన పెట్టేస్తున్నాను అనమాట. చింతపండు తప్పకుండా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇట్లా వచ్చిన తర్వాత ఇంకా పచ్చిమిర్చి ఏంటి, ఆనియన్స్ ఏంటి, ఇంకా చాలా తీసుకొచ్చారు. క్యారెట్స్ ఏంటి అన్నీ పట్టుకొచ్చారు. కొన్ని మాత్రమే సర్ది అవన్నీ ఫ్రిడ్జ్లో పెడుతున్నాను అనమాట. ఈ రోజైతే కనుక కొన్ని కొన్ని క్యారెట్స్ అవి బీట్రూట్ అవి తెచ్చారు. అవి కూడా బీట్రూట్ అవి తినండి, క్యారెట్ తినండి, ఇవన్నీ మా పాప అయితే అస్తమానం ఫోన్ చేయగానే ఇవే చెప్తూ ఉంటుందండి. నిజంగా అంత బాగా కేర్ తీసుకుంటుందంటే చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది మాకు. ప్రేమ అనేది మనసులో ఉండాలి కానీ మా బాబు అయితే ప్రేమ ఉంటుంది కానీ పాపం వాడికి వ్యక్తపరచడం అనేది తెలియదు అనమాట. కానీ మా పాప అయితే తప్పకుండా చెప్తూ ఉంటుంది అనమాట. ఇట్లా వచ్చి ఇంకా రేపు వచ్చేసి మనకి పెసరట్టు వేద్దాము అని చెప్పేసి పెసరట్టు అనేది వేస్తున్నాను అనమాట. అది రేపటి వీడియోలో చూపిస్తాను మీకు. పెసరట్టు చాలా టేస్టీగా అనిపిస్తుంది, కానీ మరీ ఎక్కువ తినలేములేండి. ఒకటి రెండు మించి ఎక్కువ తినలేము. నేనైతే ఒకటి కంటే ఎక్కువ తిన్నా, మా వారికి ఇష్టం లేండి. అందుకని చెప్పేసి ఒక గ్లాసుడును కొంచెం ఒక 3 స్పూన్లు రైస్ అనేది యాడ్ చేస్తున్నాను అనమాట. కొంచెం రైస్ వేసామనుకోండి కొంచెం క్రిస్పీగా అనిపిస్తుంది అనమాట. అప్పుడు మా తర్వాత వచ్చి మా వారైతే మార్నింగ్ వచ్చి నేను ఇవి చూసుకుంటున్నాను అనమాట. ఏంటి ఎంత పడింది రేట్ ఇవన్నీ కూడా నేను తర్వాత మళ్ళీ ఇవన్నీ చూసుకుంటూ ఉంటాను అనమాట. చాలా బాగున్నాయండి. ప్యాకింగ్ కూడా అంటే ఎప్పుడు తీసుకొస్తారు, కానీ ఈ మధ్య అయితే వరకు ఒక 10 డేస్ నుంచి అయితే బాదం ఉంది కానీ మిగతా ఏమీ లేవు. అంజీరా ఇది ఉందనుకోండి, అంజీరా అయితే కనుక చాలా మంచిదనే చెప్పాలి. మంచి బ్లడ్ పట్టే నట్స్ ఇవన్నీ కూడా. బాదం అయితే రోజు తింటాంలేండి, మిగతావి అనేవి అయిపోయాయి, మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చారనమాట.
జీడిపప్పు కూడా ఎక్కువగానే ఉంటుంది. జీడిపప్పు బాదం తప్పకుండా ఉంటుంది, కానీ మిగతా అనేవి కొంచెం ఉండవులేండి. ఇప్పుడు తీసుకొచ్చారు. దీనికి యాడ్ చేయడానికి <laughs> చూడండి నేను అందంగా ఎలా సర్ది మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చి వంట అయితే కనుక రైస్ అయిపోయింది. కర్రీ వచ్చేసి కొద్దిగా ములక్కడ టమాటా జీడిపప్పు వేసి కర్రీ చేస్తున్నాను అనమాట. మా వారికి అయితే బాక్స్ పెట్టేశాను. ఇంకొంచెం కర్రీ ఉంది కదా అని చెప్పేసి గిన్నెలోకి <laughs> తీస్తున్నాను అనమాట. ఆయన బాక్స్ సర్దేశాం అనుకోండి, కొద్ది కర్రీ ఉంటే కనుక నేను కొంచెం పక్క పెట్టేసుకుని <laughs> అవి కూడా తోమేసుకుంటాను అనమాట. ఇంకా అంటే ఇంట్లో పని అయిపోయిన తర్వాత ఆయన బాక్స్ పెట్టి ఇంక వంట పని అంతా అయిపోయిన తర్వాత కిచెన్ వచ్చి మళ్ళీ ఫైనల్లీ ఒకసారి సర్దేసుకున్నాం అనుకోండి, అదే క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, చక్కగా ఇంక మళ్ళీ మనకి లంచ్ వరకు ఇది <laughs> కిచెన్ అవసరం అనేది ఉండదు కదా, మళ్ళీ మిషన్ అది మనకు వర్క్ ఉంటుంది అని చెప్పేసి అవన్నీ సర్దేసుకుంటున్నాను అనమాట. ఈ రోజు అయితే కనుకండి నిజంగా కొంచెం క్లైమేట్ అనేది చాలా అలా వర్షం పడుతూనే ఉంది, చాలా బాగుంది వెదర్ అయితే చాలా బాగుంది అనమాట. ఇంకా ఆయన తెచ్చినవి ఏంటి మొత్తం చాలా వరకు కూడా పెడుతున్నాను. ఇలా మా వారు రా ఒకసారి రా బయటకు అని చెప్పేసి అంటున్నారంటే ఆయన ఇంకా వెళ్ళలేదు, ఎదురెళ్ళేసిన తర్వాత ఇంకా అవన్నీ సర్దుకుంది కానీ ఇంక టైం ఉంది కదా అని చెప్పేసి ఆయన్ని పంపించేద్దామని చెప్పేసి బయటకు వెళ్ళి మళ్ళీ వచ్చానమాట. ఈ రోజైతే కనుక కొంచెం వర్షం ఉండడం మీద బట్టలు అవి కొంచెం పెట్టాను, I mean మిషన్లో వేసాను. కాకపోతే అవి <laughs> వర్షం పడుతుంది, ఎండ వస్తుంది, ఇట్లా వెదర్ అయితే కనుక రెండు రకాలుగా ఉంది కదా అని చెప్పేసి సర్లే సాయంత్రం అన్నా మధ్యాహ్నం టైంలో ఏదో టైంలో చూద్దాంలే అని చెప్పేసి బట్టల జోలికి అయితే వెళ్ళలేదులేండి. పూజ చేసేసిన తర్వాత మనం మార్నింగే పూజ చేసిన తర్వాత కొద్దిగా బట్టలు అవి <laughs> ముట్టుకోవాలన్నా I mean wash చేయాలన్నా కొంచెం ఇదిగా అనిపిస్తుంది. సో లంచ్ అయితే కనుక టైం అయిపోతుందని చెప్పేసి ఇంక నేను తినేద్దామని చెప్పేసి <laughs> నేను పెట్టేసుకుంటున్నాను అనమాట. ఏంటంటే ఈ కొంచెం భోజనం కూడా అయిపోయింది అనుకోండి, ఇంకా కటింగ్ అనేది చక్కగా పెట్టుకుందాం.
హాయ్ అండి, కరెక్ట్గా 1:30 అయింది లంచ్ టైము. నేను భోజనం చేస్తున్నాను అనమాట. ఈరోజు అయితే ప్రొద్దుటి నుంచి కూడా ఇంట్లో సరుకులు అవి సర్దుకోవడం, మా వారు వచ్చి రాత్రి అయితే కనుక కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకొచ్చారు. ఆనియన్స్ ఏంటి, వెజిటేబుల్స్ ఏంటి, కొన్ని కొన్ని గ్రాసరీస్ అవి తీసుకొచ్చారనమాట. అవన్నీ చక్కగా నీట్గా చేసుకుని అన్నీ సర్దుకుని కొన్ని కొన్ని వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను, కొన్ని అయితే పైన పెట్టేశాను. అవన్నీ సర్దేసరికి ఈ టైం అయిందనమాట. ఇప్పుడు వచ్చి భోజనం చేసేసిన తర్వాత మళ్ళీ మెషిన్ అనేది వర్క్ ఉంటుంది. కొన్ని బ్లౌజెస్ ఉన్నాయి, అవి కట్ చేసి మళ్ళీ బ్లౌజెస్ అవి కుట్టాలి. మీకు డ్రై ఫ్రూట్స్ చూపించాను కదా, ఆ డ్రై ఫ్రూట్స్ అనేవి నట్స్ చాలా మంచిది. మనం ఏంటంటే చాలా వరకు స్నాక్స్ తింటూ ఉంటాము, అంటే స్నాక్స్ ప్రతి ఒక్కరికి అలవాటు అనుకోండి. కాకపోతే స్నాక్స్ కంటే మనకి ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ రూపంలో మనం తినడం వల్ల ఏంటంటే మనకు కొంచెం ఇమ్యూనిటీ పవర్ అనేది వస్తుంది కదా. అట్లా వచ్చేసి మేమైతే ఎక్కువగానే తీసుకుంటాము. మా వారైతే రాత్రి మొత్తం ఆల్ డ్రై ఫ్రూట్స్ తీసుకొచ్చారు. ఎందుకంటే మొన్న ఒక 1 మంత్ ముందు వచ్చేసి కొంచెం మాకు ఇంట్లో అందరికీ ఫీవర్ అది ఉండడం మీద కొంచెం బ్లడ్ అది కొంచెం సరిపోదు కదా అని చెప్పేసి ఇవి తింటే కొంచెం మనకి ఎనర్జీ అనేది ఉంటుంది అని చెప్పేసి ఉదయాన్నే మనం నైట్ అయితే నానబెట్టేసుకుని చక్కగా మార్నింగే తినొచ్చు. లేకపోతే కనుక ఇవి ఉన్నాయి కదా గుమ్మడి నట్స్, మనకి సన్ఫ్లవర్ నట్స్ ఉన్నాయి కదా, అవి అయితే కనుక చక్కగా మనకి ఇష్టమైతే కనుక అట్లానే తినేసేయచ్చు. లేదంటే కొంచెం నానబెట్టుకోవడం వల్ల చాలా మంచిదన్నమాట. ఎప్పుడు కూడా నట్స్ ఎప్పుడు కూడా మనం ఒక వాటర్లో నానబెట్టుకుని కనీసం ఒక అరగంటన నానబెట్టుకుని తింటే మంచి ప్రోటీన్స్ ఉంటుందన్నమాట. సో అంజీరా ఏంటి మనకి ఆల్ నట్స్ అన్నీ కూడా చాలా హెల్దీ అనే చెప్పాలి. మనకి ముఖ్యంగా ఏంటంటే ఇమ్యూనిటీ పవర్ అనేది సరిపోవట్లేదు కదా, అందుకని చెప్పేసి ఇలాంటివి తింటే మంచిదని మీకు ఈ రూపంలో చూపించాను. అదండి ఎక్కువగా మేము వాడతాము. కాకపోతే మా వారైతే రాత్రి తీసుకొచ్చారు, అవన్నీ కూడా స్టోర్ చేసుకుందామని చెప్పేసి.
సో ఇదండి నైట్ ఈ రోజు మార్నింగ్ వీడియో అనేది మీకు మెన్షన్ చేశాను. ప్రతి ఒక్కరికి వీడియో అనేది నచ్చుతుందని అనుకుంటాను. కంటెంట్ని బట్టి మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్నారు కాకపోతే లైక్ అనేది ఇవ్వట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా నేను మోర్ మోర్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. తప్పకుండా వీడియో అనేది ముందుకు తీసుకెళ్ళండి. Okay friends, bye bye, take care.